అర్థాన్ని బట్టి వివిధ రకాల వాక్యాలు. అసలు వాక్యం అనగా ఏమిటి? వాక్య నిర్మాణాన్ని బట్టి వాక్యములు ఎన్ని రకాలు? సామాన్య వాక్యాలు అంటే ఏమిటి? అర్థాన్ని బట్టి వివిధ రకాల వాక్యాలు ఏవి? అందులో విద్యర్థక వాక్యం, అనుమత్యర్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం, సందేహార్థక వాక్యం, నిశ్చయార్థక వాక్యం, సామర్థ్యార్థక వాక్యం, నిషేధార్థక వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం, ఆశీర్వార్థక వాక్యం, ప్రేరణార్థక వాక్యం, ప్రార్థనార్థక వాక్యం, హేత్వర్థక వాక్యం, ఆత్మార్థక వాక్యం, అనంతర్యార్థక వాక్యం అనగా ఏమిటి? వాటికి ఉదాహరణలు ఏవి? ఈ అంశాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి తెలుసుకోవడం ద్వారా విద్యార్థులకే కాకుండా వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు సైతం ఎంతగానో ఉపయోగపడుతుంది. ముందుగా వాక్యం అంటే ఏమిటి? వాక్యం సమర్థవంతమైన పదాల సమూహాన్ని వాక్యం అంటారు. వాక్యం వచ్ అనే ధాతువు నుండి ఏర్పడింది. వాక్య నిర్మాణాన్ని బట్టి వాక్యములు మూడు రకాలు. అవి సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. మొదటిది సామాన్య వాక్యం. ఒకే విషయాన్ని చెప్పేవి సామాన్య వాక్యాలు. ఒకటి సామాన్య వాక్యాలు. సామాన్య వాక్యంలో ఒక కర్త, ఒక కర్మ, ఒక సమాపక క్రియ ఉంటాయి. అయితే కొన్ని సామాన్య వాక్యాలలో ఒక్కొక్కసారి కర్త, కర్మ, క్రియలలో ఏదైనా లోపించవచ్చు, లేదా ఆ వాక్యంలో అముఖ్య కర్మ అనగా అవసరం లేనప్పటికీ కర్మ చేరవచ్చు. ఇప్పుడు మనం వాక్యాలలో గల వివిధ రకాలను మనం చూద్దాం. ఇందులో మొట్టమొదటిది విద్యర్థక వాక్యం. విద్యర్థక వాక్యాలు అనగా విధులు లేదా ఆజ్ఞలను తెలియజేసే క్రియను విద్యర్థకం అంటారు. అనగా చేయాల్సిన పనిని తప్పనిసరిగా చేయమని ఈ వాక్యాలు తెలియజేస్తాయి. ఇలా విధిగా చేయమని చెప్పే వాక్యాలు విద్యర్థక వాక్యాలు. విద్యర్థక వాక్యాలు ఎప్పుడూ కూడా మధ్యమ పురుషులో ఉంటాయి. ఈ వాక్యాలలో బహువచనంలో ఉన్న వాక్యాల చివరి క్రియకు అండి అని చేరుతుంది. మనం విద్యర్థక వాక్యాలకు సంబంధించినటువంటి ఉదాహరణలు చూస్తే, నీవు పాఠం చదువు, ఇక్కడ ఆజ్ఞ వేస్తున్నట్టు ఉంది. ఇంకొక ఉదాహరణ చూస్తే, చిత్రం గురించి వివరించండి, ఇక్కడ కూడా మనం ఆజ్ఞ వేస్తున్నామని తెలుస్తుంది. అలాగే అందరూ బడికి వెళ్ళండి. ఇంకొక వాక్యం చూస్తే, అలవాటును అదుపులో పెట్టుకోవాలి. తరువాత ఇంకొక వాక్యం చూస్తే, గురువుల పట్ల గౌరవ భావంతో నడువు. మీరు వెంటనే కాలేజీకి రండి, ఇలా ఆజ్ఞ వేయడం. నువ్వు వెంటనే ఉత్తరం రాయి. మీరు తినండి. మీరంతా ఉదయాన్నే లేవండి. ఇలా మనం విధి లేదా ఆజ్ఞను వేస్తే అవి విద్యర్థక వాక్యాలు. రెండవది అనుమత్యర్థక వాక్యాలు. అనుమత్యర్థక వాక్యాలు అనగా ఒప్పుకోవడాన్ని సూచించే క్రియను అనుమత్యర్థకం అంటారు. అంటే ఏదైనా ఒక పని చేయడానికి ఇతరులకు అనుమతిని ఇచ్చేవి అనుమత్యర్థక వాక్యాలు. అంటే మనం ఒక పని చేయడానికి ఇతరులకి అనుమతిని ఇస్తాం. అలా అనుమతినిచ్చేటటువంటి వాక్యాలను అనుమత్యర్థక వాక్యాలు అని అంటారు. మనం ఇక్కడ ఉదాహరణలు చూసుకుంటే, అనగా వాక్యాలను చూసుకుంటే, నీవు లోపలికి రావచ్చు. ఇక్కడ మనం రావచ్చు అని అనుమతిని ఇస్తున్నాం, లోపలికి రావడానికి అనుమతిని ఇస్తున్నాం. అలాగే రెండవ వాక్యం, నీవు బయటికి వెళ్ళవచ్చు. ఇక్కడ కూడా మనం వెళ్ళడానికి అనుమతిని ఇస్తున్నాం. మీరు ఇంటికి వెళ్ళవచ్చు. తరువాత నీవు పెన్ను తీసుకోవచ్చు. ఇలా పెన్ను తీసుకోవడానికి మనం అనుమతిని ఇస్తున్నాం. మీరు బొమ్మలు కొనవచ్చు. మీ దారిలో మీరు నడవవచ్చు. మనం వాళ్ళ దారిలో వారికి నడవడానికి అనుమతినిస్తున్నాం. ఇలా పని చేయడానికి అనుమతినిస్తే ఇవన్నీ కూడా అనుమత్యర్థక వాక్యాలు. ప్రశ్నార్థక వాక్యాలు. ప్రశ్నార్థక వాక్యాలు అనగా ఒక వాక్యానికి ప్రశ్నను సూచించే క్రియ ఉంటే దానిని ప్రశ్నార్థక వాక్యం అంటారు. దీనిలో వాక్యము చివరను ప్రశ్న గుర్తుతో ముగుస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఎందుకు, ఏమి, ఎప్పుడు, ఎవరు, ఎక్కడ, ఎన్ని, ఎలా, ఏ విధంగా, ఎంత, ఏమిటి మొదలైన పదాలు ఉపయోగించి ప్రశ్నార్థక వాక్యాలు అనేవి వస్తాయి. అయితే కొన్నిసార్లు వాక్యం చివర ఆ చేర్చి కూడా ప్రశ్నార్థక వాక్యంగా మార్చవచ్చు. అలాగే విషయ నిర్ధారణ కోసం కదా అనే పదం చేర్చి కూడా ప్రశ్నార్థక వాక్యాన్ని తయారు చేయవచ్చు. మనం ప్రశ్నార్థక వాక్యాలకు సంబంధించినటువంటి ఉదాహరణలు చూస్తే, గిరి ఎక్కడున్నావు అనగా ఇందులో మనం గిరిని ప్రశ్నిస్తున్నాం. చివర మనకు ప్రశ్నార్థక గుర్తు అనేది వచ్చింది. ఇలాంటి వాక్యాలు ప్రశ్నార్థక వాక్యాలు. అలాగే ఇంకొక ఉదాహరణ చూస్తే, 10 రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు? ఇలా మనం ప్రశ్న వేయడం. తర్వాత వాక్యం చూస్తే, నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను? ఇలా ప్రశ్న వేయడం. తర్వాత ఇంకొక ఉదాహరణ చూస్తే, ఆయన ఎవరు? ఇంకొక ఉదాహరణ, మీరు ఏం చేస్తున్నారు? తరువాత నేను ఎందుకు చెప్పాలి? మీరు తిన్నారు కదా, ఇందాక చెప్పుకున్నాం కదా, కదా అని చేర్చి కూడా మనం ప్రశ్నార్థక వాక్యంగా మార్చవచ్చు. అలాగే పాండవులు ఎంతమంది? సీత కలెక్టర్ అయ్యిందా ఏమి?
ఇలా మనం ప్రశ్నార్థక వాక్యాలు అనేవి సులువుగా వాటిని మనం గుర్తించవచ్చు. తరువాతది సందేహార్థక వాక్యాలు. సందేహార్థక వాక్యం అనగా ఒక పని జరుగుతుందో జరగదో అని అనుమానం, సందేహం కలిగించే వాక్యాలను సందేహార్థక వాక్యాలు అని అంటారు. వీటిలో ఓ, ఏమో అనే ప్రత్యయాలు చేరుతాయి. ఉదాహరణ మనం చూసుకుంటే వాన వస్తుందో రాదో అనే సందేహాన్ని మనం వ్యక్తపరచడం. ఇంకొక వాక్యం చూస్తే ముందు మాట్లాడిన వక్త అభిమానుల శ్రోతల్లో ఉండవచ్చునేమో అనేటటువంటి సందేహాన్ని వ్యక్తపరచడం జరిగింది కనుక ఇది సందేహార్థక వాక్యం. తరువాత వాక్యం చూస్తే అతడు వస్తాడో రాడో, అలాగే రేపు సెలవేమో, కరెంటు వస్తుందో రాదో, ఇలా మనం సందేహాన్ని వ్యక్తపరచడం ద్వారా సందేహార్థక వాక్యాలను మనం గుర్తించుకోగలం. ఇవి మనకి సందేహార్థక వాక్యం అనగా ఏమిటి, దానికి సంబంధించినటువంటి ఉదాహరణలు. నిశ్చయార్థక వాక్యాలు. నిశ్చయార్థక వాక్యాలనే భావార్థక వాక్యాలని లేదా నిర్దేశక వాక్యాలని కూడా అంటారు. అనగా ఒక భావాన్ని గాని అభిప్రాయాన్ని గాని స్పష్టంగా, ఖచ్చితంగా అంటే తప్పనిసరిగా తెలియపరచడానికి ఉపయోగించే వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలు అని అంటారు. నిశ్చయార్థక వాక్యాలకు సంబంధించినటువంటి ఉదాహరణలు చూసుకుంటే ప్రతి ఆదివారం సెలవు, ఇక్కడ తప్పకుండా జరుగుతుంది అని అర్థం. అలాగే ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఖచ్చితంగా ప్రతిరోజు సూర్యుడు తూర్పున ఉదయించడం జరుగుతుంది కాబట్టి ఇది నిశ్చయార్థక వాక్యం. తరువాత వాక్యం చూస్తే నేను తప్పక వస్తాను, ఇక్కడ తప్పక రావడం అని నిశ్చయాన్ని తెలియజేస్తుంది కనుక నిశ్చయార్థక వాక్యం. స్రవంతికి బ్యాంకులో ఉద్యోగం వచ్చింది, వచ్చింది కనుక అది నిశ్చయార్థకం. నేను బడికి వెళ్తాను, ఇక్కడ బడికి వెళ్ళడం అనే నిశ్చయాన్ని తెలియజేస్తుంది కనుక నిశ్చయార్థక వాక్యాలు. ఇది నిశ్చయార్థక వాక్యం అనగా ఏమి, దానికి సంబంధించినటువంటి కొన్ని వాక్యాలు. తరువాతది సామర్థ్యార్థక వాక్యాలు. సామర్థ్యార్థక వాక్యాలు అనగా ఒక పని చేసే శక్తి లేదా సామర్థ్యం ఉందని తెలియజేసే వాక్యాలను సామర్థ్యార్థక వాక్యాలు అని అంటారు. అంటే ఆ పని చేయడానికి శక్తి అనేది ఉంటుంది అని అర్థం. అయితే వీటిలో క్రియకు కల అనే ప్రత్యయం చేర్చడం వల్ల వాక్యం చివర కలదు లేదా గలదు, గలడు, గలరు, గలము అనే క్రియాపదాలు మనకి చివర కనిపిస్తాయి. ఈ పదాల ద్వారా మనం సులువుగా సామర్థ్యార్థక వాక్యాలను మనం గుర్తుపట్టగలం. అయితే సామర్థ్యార్థక వాక్యాలకు సంబంధించినటువంటి కొన్ని ఉదాహరణలు చూసుకుంటే రవి చెట్టు ఎక్కగలడు, ఇక్కడ రవికి చెట్టు ఎక్కేటటువంటి సామర్థ్యం అనేది ఉంది కనుక ఇది సామర్థ్యార్థక వాక్యాలు. ఆమె వంట బాగా చేయగలదు, వంట చేసేటటువంటి సామర్థ్యం ఆమెకు ఉంది. మనం ఇంతకు ముందు చెప్పుకునే విధంగా గలడు, గలదు అనేవి మనకి కనిపిస్తున్నాయి. వెంకటేశ్వర్లు క్రికెట్ బాగా ఆడగలడు. ఇక్కడ సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. రాజేశ్వరి బొమ్మలు బాగా వేయగలదు. ఇంకొక వాక్యం, నేను తెలుగు చదవగలను. ఇక్కడ చదవగలను అనేటటువంటి, తెలుగు చదవగలను అనేటటువంటి సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. ఇది మనకి సామర్థ్యార్థక వాక్యం అంటే ఏమిటి, దానికి సంబంధించినటువంటి కొన్ని ఉదాహరణలు, వాక్యాలు. ఈ వీడియోలో మనం వాక్యం అనగా ఏమి, వాక్య భేదాలలో విద్యర్థక వాక్యం, అనుమత్యర్థక వాక్యం, ప్రశ్నార్థక వాక్యం, సందేహార్థక వాక్యం, నిశ్చయార్థక వాక్యం, సామర్థ్యార్థక వాక్యం గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక వీడియోలో మిగిలినటువంటి వాక్య భేదాలను గురించి తెలుసుకుందాం. ధన్యవాదములు.